Hi hello, welcome back to my channel. నా పేరు రజని. ఏంటి ఈ మధ్య వీడియోస్లో బాగా ఎక్కువ మేకప్ చేసుకుంటుంది అనుకుంటున్నారా? ఇది బాగా ఎక్కువ మేకప్ ఏం కాదండి, జస్ట్ బీబీ క్రీమే అలా బ్రష్తో చేసుకునేసరికి ప్రొఫెషనల్గా అనిపిస్తుంది అనమాట, ఏదో పామేస్తోందని. సో బయటకు వెళ్ళేటప్పుడు compulsory BB cream at least రాసుకుంటే బెటర్గా ఉంటుంది. అండ్ నేను మొన్న డ్రెస్సింగ్ టేబుల్ టూర్ చేసిన తర్వాత అనిపించింది నా దగ్గర చాలా క్రీమ్స్ ఉన్నాయి, అవి తొందరగా వాడేస్తే అయిపోతాయని. సో అందుకే మేకప్ చేసుకుంటున్నాను ఈ మధ్య. అండ్ మస్కరా, ఐలైనర్, ఐబ్రోస్ ఇవన్నీ కంపల్సరీ, లిప్స్టిక్ కూడా. సో ఇలా రెడీ అయిపోయి మేము పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్తున్నాం. నేను, నా ఫ్రెండ్, మా అత్తగారు, మా అత్తగారి ఫ్రెండ్ అనమాట. నన్ను ఒక ఫ్రెండ్ తాంబూలానికి పిలిస్తే చాలా టైం ఉంది, ఈ గ్యాప్లో పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళొచ్చేద్దామని అనుకున్నాం. చాలా రోజులైంది. అలా ఒకసారి కొంతమంది దేవుళ్ళు Temples గుర్తొస్తూ ఉన్నప్పుడు వెళ్ళిపోయి వచ్చేయాలనిపిస్తుంది అనమాట. సో అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ 1 రూపీ కాయిన్ నిలబెడుతూ ఉంటారు, 2 రూపీస్ కానీ 5 రూపీస్ కానీ ఏదో ఒక కాయిన్ అక్కడ నిలబెడతారనమాట. ఏదన్నా కోరిక కోరుకుని అది నిలబెడితే కనుక మనం నిలబెట్టినప్పుడు ఆ కోరిక తీరుతుంది అని నమ్ముతారనమాట. సో ఇక్కడ నేను నిలబెట్టింది, మా ఫ్రెండ్ నిలబెట్టింది కూడా చిన్న క్లిప్పింగ్ తీసుకున్నాను. అక్కడ పసుపు కుంకుమ బొట్టు పెట్టుకుని గాజులు ఇస్తారు, అది తీసుకొని చక్కగా దర్శనం చేసేసుకొని బయటకు వచ్చేసాము. ఇంకా తాంబూలానికి వెళ్ళిపోయామన్నమాట. అక్కడ జరిగిన విశేషం ఏంటి అంటే, తను అంది నెక్స్ట్ డే తను కొన్ని టెంపుల్స్కి వెళ్తున్నాను సింగిల్గా అని చెప్పిందనమాట. సింగిల్గా ఎందుకు, సాటర్డే కదా మేము కూడా వస్తామని చెప్పేసి ఇప్పుడు మేము ఈ ఫోటోలో ఉన్న ఐదుగురం కూడా మొత్తం అందరం ప్లాన్ చేసుకుని నెక్స్ట్ డే మార్నింగే 9కి బయలుదేరి మెట్రోలో వారాహి అమ్మవారి టెంపుల్ అండ్ ప్రత్యంగిరామాత టెంపుల్కి వెళ్దామనేసి స్టార్ట్ అయ్యాము. మియాపూర్ నుంచి డైరెక్ట్గా మెట్రో ఉంటుంది. కొత్తపేటలో విక్టోరియా మెమోరియల్ దగ్గర దిగిపోవాలన్నమాట. అక్కడ దిగిపోయిన తర్వాత 5 మినిట్స్ ఆటో అంతే, 100 రూపీస్ తీసుకున్నాడు. మేము 5 మెంబర్స్ కాబట్టి 5 మినిట్స్ దూరం, 2 కిలోమీటర్స్ ఉంటుంది టెంపుల్. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. సో ఇప్పుడు మేము 9 o'clockకి అందరం ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయాము. తను అక్కడ పూజ చేసుకుంది కదా, వడి బియ్యము అవన్నీ శారీ దేవుడికి ఇవ్వడానికి వెళ్తోంది. సో తనతో పాటు మేము కూడా వెళ్ళామన్నమాట. ఫస్ట్ టైం వారాహి అమ్మవారి టెంపుల్ గురించి ఈ మధ్య చాలా ఎక్కువ వింటున్నాం కదా, పవన్ కళ్యాణ్ పూజలు అవి చేస్తూ ఉండడంతో. సో విన్నాం విన్నాం కానీ ఎప్పుడు ఇలా దర్శనం చేసుకునే అదృష్టం దొరకలేదు. లక్కీగా ఇలా ఎవరో ఒకళ్ళ నోట్లోంచి అలా రావడం, మేము అప్పటికప్పుడు స్టార్ట్ అవ్వడం, అండ్ ముందు రోజే peddammatalli temple అండ్ ఆ రోజు నేను కుంకుమ పూజ అది చేసుకోవడం, ఈ మధ్య అమ్మవారు ఎక్కువ చదువుతూ ఉండడంతో తోటి అమ్మయ్య ఇంకా నెక్స్ట్ ఇంకా ఎక్కువ అమ్మవారిని వరుసగా దర్శనం చేసుకోవచ్చు, మేబీ ఆ లక్ వచ్చింది అని అనిపించి మేము కూడా స్టార్ట్ అయిపోయామన్నమాట. అది అయిపోయిన తర్వాత నిమిషాంబిక అమ్మవారి దగ్గరకు కూడా వెళ్ళాము. నేను ఈ ప్రాసెస్లో ఎగ్జాక్ట్గా ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మియాపూర్లో మెట్రో విక్టోరియా మెమోరియల్ స్టాప్ వరకు ఇంకా మీరు చూసుకోక్కర్లేదు, డైరెక్ట్గా అక్కడ వరకు వెళ్ళిపోతుంది. అక్కడ దిగిపోయి కింద ఆటో తీసుకుని వెళ్ళిపోవడమే. అందరికీ తెలుసు అక్కడ varahi temple అంటే వాళ్ళే తీసుకెళ్ళిపోతారు. ఆ టెంపుల్లో డొనేషన్స్ కూడా తీసుకోరండి. Health issues, mental tensions, job కోసం టెన్షన్స్, ఏ టెన్షన్స్ ఉన్నా కూడా అక్కడ ఒక హోమం చేస్తారనమాట. 3000 రూపీస్ అన్నారు ఆ హోమము. ఆ హోమం చేయించుకుంటే మీకు ఏవైనా కష్టాలున్నా కోరికలున్నా అవి తీరుతాయి, నెరవేరుతాయి అని చెప్పేసి అంటారనమాట. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత పూజారి గారిని కంప్లీట్ డీటెయిల్స్ అడిగితే వాళ్ళే చెప్తారు. అండ్ నేను మీకు ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్స్ అండ్ టెంపుల్ బయట ఉన్న హోర్డింగ్స్ పైన మొత్తం డీటెయిల్స్ అన్నీ మీకు ఇక్కడ పిక్చర్స్లో యాడ్ చేస్తాను. ఒకసారి పాజ్ చేసుకొని చూసుకోండి, కొంచెం ముందరే తెలుసుకుని వెళ్తే బెటర్ కదా. ఇక్కడ హోమం రోజుకి 3 సార్లు చేస్తారు, ట్యూస్డేస్ అయితే 4 సార్లు చేస్తారనమాట. ప్రత్యేకంగా ఏమైనా అంటే స్పెషల్ డేస్ ఉన్నప్పుడు 5 డేస్ ముందే మనం ఫోన్ చేసి బుక్ చేసుకుంటే బెటర్ అని చెప్పారు. నార్మల్ డేస్లో అయితే కనుక ముందు రోజు చేసినా కూడా మొత్తం అన్ని వస్తువులు హోమానికి ఏమేమి కావాలో అన్నీ వాళ్ళే అరేంజ్ చేసేస్తారు. 3000లోనే మొత్తం అన్నీ, జస్ట్ మనం వెళ్ళి చేయించుకుంటే చాలు. హస్బెండ్ అండ్ వైఫ్ కలిసే వెళ్ళాలని కూడా ఏం లేదు, వాళ్ళకి కుదరకపోయినా ఎవరైనా సింగిల్గా కూడా వెళ్ళి చేయించుకోవచ్చు అనమాట. నేను ఓన్లీ ఆ టెంపుల్ దగ్గరే వీడియో తీస్తే ఇన్ఫర్మేషన్ అంతా చెప్పడానికి వీడియో లెంత్ సరిపోవట్లేదని మొత్తం మా జర్నీ అంతా నేను వీడియో తీసి వెనకాల ఈ ఇంపార్టెంట్ మ్యాటర్స్ చెప్దామని చెప్పేసి ఈ క్లిప్పింగ్స్ యాడ్ చేశాను. ఇక్కడ పక్క పక్కనే 2 Temples ఉంటాయండి. వారాహి అమ్మవారు, ప్రత్యంగిరామాత అండ్ శరభేశ్వరుడి రూపంలో శివుడు ఉంటారు. అండ్ పక్క టెంపుల్లో కూడా సేమ్ ఇలాగే ఉంటారనమాట. సో ఇదే టెంపుల్. ఇక్కడ మీరు నెంబర్స్ జూమ్ చేసుకుని నోట్ చేసుకుని మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కోవచ్చు. ఇది అండ్ దీని పక్కనే 2 Temples ఉంటాయి, 2 దర్శనం చేసుకుంటే ఇంకా మంచిది. అండ్ ఇక్కడ టెంపుల్కి వెళ్ళిన తర్వాత నేను ఫస్ట్ టైం చూసాను, ఎండుమిరపకాయల మాల, పసుపు కొమ్ముల మాల అమ్ముతున్నారు. నిమ్మకాయల మాల ఎలాగో తెలిసిందే, బట్ ఈ 2 మాలలు నేను చూడలేదు. ఎండుమిర్చి మాల, పసుపు కొమ్ముల మాల 200 రూపీస్ అనమాట, 100 రూపీస్ ఈచ్. ఎండుమిర్చి ఏమో ప్రత్యంగిరా మాతకి, పసుపు కొమ్ముల మాల ఏమో వారాహి మాతకి వేస్తారనమాట. నేను ఈ టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత వారాహి అమ్మవారి గురించి, ప్రత్యంగిర అమ్మవారి గురించి మొత్తం అంతా యూట్యూబ్లో విని తెలుసుకున్నాను. బట్ ఇక్కడ నేను కంప్లీట్గా చెప్దాము అంటే అది నా పని కాదేమో అని అనిపించింది. యాక్చువల్గా అయితే నందూరి గారు మిగతా వీడియోస్లో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. డైరెక్ట్గా టెంపుల్స్లో మాట్లాడిన పూజారి గారులే ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. వాళ్ళది వింటే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది నేను చెప్పడం కంటే కూడా. ఇక్కడ నిమ్మకాయ దీపాలు ఎలో చేస్తారనమాట. కంద ఇంకొక వేరే వాటిల్లో ఎలో చేయరు. అక్కడ బోర్డు కూడా ఉంటుంది, మీకు ఇందులో యాడ్ చేస్తాను చూడండి. ఎవరైనా దీపం పెట్టుకోవాలంటే కనుక అలా ప్రిపేర్ అయిపోండి. ఇది మా ఫ్రెండ్ కట్టుకున్న వడిబియ్యం ముడుపు అనమాట. అందులో అన్నీ పెట్టేసి పంతులు గారికి ఇచ్చేస్తే ఆయన తీసుకుంటారు. సో ఇక్కడ హోమం చేసే ప్లేస్, మేము అక్కడ ఫుడ్ తీసుకెళ్ళామని వాళ్ళకి అక్కడ ఇచ్చేసి వచ్చేసాము. దర్శనం అయిపోయిన తర్వాత మేము ఇక్కడి నుంచి నిమిషాంబిక అమ్మవారి టెంపుల్కి వెళ్ళాము. కొత్తపేట ఈ టెంపుల్ నుంచి నిమిషాంబిక అమ్మవారిది ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. ఎగ్జాక్ట్గా 32 మినిట్స్ పట్టింది అనమాట మాకు. ఇక్కడ కూడా మేము ఆటోలోనే వెళ్ళాం. 250 రూపీస్ తీసుకున్నారు. మేము 5 మెంబర్స్ కాబట్టి ఒక 50 ఎక్కువే తీసుకున్నారన్నమాట మా దగ్గర. మేము ఒకటే ఆటోలో వెళ్ళాము, విడివిడిగా వెళ్ళడం ఇష్టం లేక. ఆటో కొంచెం దూరంలో ఆపేస్తారు. ఇక్కడ నుంచి నడుచుకుంటూ అమ్మవారి దగ్గరికి వెళ్ళడమే. ఇక్కడ ఏంటి అంటే ముందు మాత్రం ఇది తెలుసుకోండి, నిన్న మేము తెలుసుకోకుండా వెళ్ళాం, వచ్చిన తర్వాత తెలిసింది. బట్ it's okay, ఇంకా ఏం చేస్తాము. ధ్వజస్తంభం దగ్గర కోరుకుని ఏదన్నా నిమిషంలో కోరుకుని 16 రౌండ్స్ వేయాలన్నమాట. మీరు కోరుకున్న కోరిక 21 నిమిషాల్లో కానీ 21 రోజుల్లో కానీ తీరుతుంది అని చెప్పేసి దీనికి బాగా నమ్ముతారు ఈ టెంపుల్లో. ఈ టెంపుల్లో శివుడు, రాముడు, బాబా, వినాయకుడు, అమ్మవారు అందరూ ఉంటారండి. ఒక టెంపుల్లోనే మొత్తం అందరినీ చక్కగా దర్శించుకుని వచ్చేసేయచ్చు.
ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించిన రోజు ఏ రోజు అయితే ఉందో ఆ రోజు 1000 లీటర్లతో అభిషేకం చేస్తారట. ఆ రోజు మాత్రం అందరూ చూస్తుండగా అభిషేకం చేస్తారట. సో ఆ రోజు వెళ్తే కనుక అది కూడా చూసుకోవచ్చు చక్కగా. కార్తీక మాసంలో కూడా అన్ని శివుడి Temples లో చేసినట్టు దీపాలంకరణ అవన్నీ చేస్తారు. దత్తాత్రేయ హోమం చేస్తారు. అమ్మవారు నిమిషాల్లో హోమం నుంచి ఉద్భవించింది కాబట్టి నిమిషాంబిక అని పేరట ఈ టెంపుల్కి అయితే. నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ మీకు చెప్తున్నాను. ఇక్కడ కూడా నేను మీకు హోర్డింగ్ పెట్టాను, స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదంటే చూసుకుని నోట్ చేసుకుని అలా వెళ్ళండి అనమాట. ప్రదక్షిణ టైమింగ్స్ కూడా ఇందులో ఉన్నాయి. 2 to 5 అని, 2 to 9, 6 to 9 and 2 to 5 ఆ టైమింగ్స్లో వెళ్ళండి. మేము వెళ్ళినప్పుడు అయితే 12:30కి టెంపుల్ క్లోజ్ చేసేసారు. బట్ మేము 12కి వెళ్ళి దర్శనం చేసుకుని 16 రౌండ్స్ వేసేసాము. మళ్ళీ ఇంకోసారి దర్శనం అయింది. దర్శనం అయితే ఈజీగా అవుతుంది. అక్కడ నా గాజులు పగిలిపోయాయని చెప్పేసి ఆ క్లిప్పింగ్ తీసుకున్నా. అందుకే నాకు మట్టి గాజులు వేసుకోవాలంటే చాలా భయం, ఖచ్చితంగా పగిలిపోయి కోసుకుపోతాయి అవి. సో మేమైతే 16 రౌండ్స్ వేసి కోరిక కోరుకొని వచ్చేసాం మొక్కుకొని. కోరిక తీరిన తర్వాత 108 రౌండ్స్ అన్ని Temples లో లాగే వేసుకోవాలి. ఆ టైమింగ్స్ ప్రకారం వెళ్తే కనుక మనకి ఈజీగా అవుతుంది, లేదంటే చాలా రష్ ఉంటారనమాట, అందరూ అడ్డు తగులుతూ ఉంటారు. దాని బదులు ఆ టైమింగ్స్లో వెళ్తేనే బెటర్. మాకు ఇదంతా చూసుకుని ఆ Temples ఈ Temples చూసుకొని వచ్చేసరికి బయటకు వచ్చేసరికి 1 అయింది. సో ఇంకా పొద్దునుంచి ఏం తినలేదు కాబట్టి చుట్టుపక్కల వెజ్ హోటల్స్ ఏంటి ఆ ఏరియా అసలు మాకు కొంచెం కూడా ఐడియా లేదనమాట. ఆటో ఆయన అడిగితే ఆయన రాఘవేంద్ర ఉంటుంది కదా టిఫిన్ సెంటర్ మీల్స్, అక్కడికి తీసుకెళ్లారు. అది కొంచెం డీసెంట్ హోటల్ లాగే ఉంది. సో అక్కడ మీల్స్ తినేసి మేము ఇంకా అక్కడ ఆటో తీసుకుని మెట్రోకి వెళ్ళిపోయామన్నమాట. డైరెక్ట్గా ఉప్పల్ మెట్రోకి వెళ్ళిపోతే ఆటో ఇక్కడి నుంచి అయితే 100 రూపీసే తీసుకున్నారు. చాలా దగ్గరే, జస్ట్ ఒక 5 to 10 మినిట్స్లో వెళ్ళిపోయాము. మళ్ళీ అక్కడ ఉప్పల్ నుంచి రిటర్న్లో ఏమైంది అంటే అమీర్పేటలో మేము ట్రైన్ మారాల్సి వచ్చింది. అమీర్పేట నుంచి మళ్ళీ మియాపూర్ ట్రైన్కి ఎక్కాం. వచ్చేటప్పుడు స్ట్రైట్ ఉంది, వెళ్ళేటప్పుడేమో ఇలా ఉంది. సో కొంచెం నాకు కన్ఫ్యూజ్ అవుతాను ఈ మెట్రోస్, పక్కన ఎవరైనా తోడు ఉంటే కనుక ఇలా వీళ్ళతో పాటు వెళ్ళిపోతూ ఉంటాను. ఈ రోజు ఇది చాలా సక్సెస్ఫుల్గా మేము కంప్లీట్ చేసి వచ్చినందుకు ఇంకా నెక్స్ట్ ఏమేమి Temples వెళ్ళొచ్చు, ఎక్కడెక్కడ దూరంవి దగ్గరవి ఏమేమి కవర్ చేయొచ్చు అని భలేగా డిస్కస్ చేసుకుంటున్నాము. చాలా చాలా బాగుంటుంది. అలా మనకి ఒక మంచి కంపెనీ ఉంటే అన్నీ తిరిగి చూసేసేయచ్చు. ఓపిక ఉన్నప్పుడు అన్నీ చూడాలండి. కొంచెం పెద్దోళ్ళు అయ్యాకనో రిటైర్ అయ్యాకనో అస్సలు కుదరదు అవన్నీ చేయడానికి. నేను ఈ ఫ్రెండ్స్తో కాకుండా వేరే ఫ్రెండ్స్తో కొన్ని అయితే కవర్ చేశాను. ఫ్యూచర్లో ఎప్పుడైనా చెప్తాను రిఫరెన్స్ కోసము. సో మళ్ళీ అలాంటి రోజులు రావాలని, మళ్ళీ నేను మిగతా ఎక్కువ దేవుళ్ళ గుళ్ళు తిరగాలి అని కోరుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ ఇంతటితో ఆపేస్తున్నాను, అయిపోయింది కూడా. సో మేము రిటర్న్లో మళ్ళీ మెట్రోలో అలా సోది కట్టుకుంటూ వెళ్ళాము. అమీర్పేట నుంచి అయితే అస్సలు సీటే దొరకదండి, ఫిక్స్ అయిపోయి వెళ్ళిపోవచ్చు. ఇంకా అలా నించుని వెళ్ళడమే మియాపూర్ వరకు. బట్ it's okay, మెట్రోలో అసలు ఎంత ఫాస్ట్గా వచ్చేస్తుందో స్టాప్ అసలు తెలియని కూడా తెలియదు. అండ్ లాస్ట్లో ఈ పిక్స్ యాడ్ చేస్తున్నాను. ఇది నిమిషాంబిక అమ్మవారి టెంపుల్ దగ్గర అనమాట. సో ఇది మా ఈరోజు వ్లాగ్. అండ్ ఒక డిస్క్లైమర్ ఏంటంటే, మేము వీడియోస్లో నవ్వుతూ ఉంటామని, ఫ్రెండ్స్తో బయటకు వెళ్తూ ఉంటామని, లేదంటే ప్యాంట్ షర్ట్స్ వేసుకుంటామనో, లేదంటే మంచి మంచి డ్రెస్సులు వేసుకుంటామనో అసలు ఎవరిని ఎవరు జడ్జ్ చేయకూడదండి. ఏ కష్టాలు ఉండవని కాదు, ఇలా ఉంటే కనుక మన ఎటైర్ చూసి, మనం నవ్వుకోవడం చూసి మన లైఫ్ అంతా బాగుంది అనేది మాత్రం కరెక్ట్ కాదు. మాకు నన్ను కష్టాలు ఎవరికి ఉండవో చెప్పాలంటే. ఎంతమంది దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి ఏడ్చినా కూడా తీరే కష్టాలు అయితే కావు ఇప్పట్లో. సో అది నేను చెప్పాలనుకుంది లాస్ట్లో. ఉంటా, బాయ్.